నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
సార్, దశ మహావిద్యల్లో ఆరో అవతారం రాజశ్యామల అమ్మవారు. ఇప్పుడు ఆల్రెడీ శ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి. అసలు రాజశ్యామల అమ్మవారు అనంగానే ఎందుకో తెలియదు కానీ అంటే ఇప్పటి వరకు మీరు చెప్పిన అవతారాలు కొన్ని తెలుసు, కొన్ని విన్నాను, కొన్ని అసలు వినలేదు నేను. కానీ రాజశ్యామల అమ్మవారిని అయితే నేను చాలాసార్లు, అంటే నేను కూడా పూజ చేసినప్పుడు నాకు కొన్ని అనుభవాలు ఉన్నాయి. సో చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నల్లటి శరీరం కదా అండి, పచ్చ కలరు చీర కట్టుకుని ఉంటారు, చిలుక ఆవిడ చంద్రవంక ఉంటుంది.
అవును అవునవును, కరెక్ట్ కరెక్ట్. అవును.
అద్భుతం అసలు, ముఖంలో చాలా ప్రశాంతత కనిపిస్తుంది. అసలు అంటే నేను విన్నది రాజశ్యామల అమ్మవారు పదవుల గురించి, లేకపోతే రాజకీయ నాయకులు ఎక్కువగా ఆరాధిస్తారు అనేది విన్నాను. నార్మల్గా సామాన్యులు కూడా ఆరాధించుకోవచ్చా? ఆవిడ ఆరాధన ఎలా చేయాలి? ఆరాధిస్తే అసలు ఎటువంటి నియమాలు పాటించాలి? ఏ కోరికలు కోరుకోవాలి ఆవిడ దగ్గర అనేది ఒక్కసారి వివరించండి.
దశమహావిద్యల్లో ఆరవ రూపము ఈ అమ్మవారు రాజశ్యామల. ఈమెనే రాజరాజేశ్వరి అంటాం మామూలు అవతారాల్లో.
ఓ దేవి నవరాత్రులు రాజరాజేశ్వరి అంటాం కదండి.
అంటే ఆవిడని రాజశ్యామల అంటాం.
అవును.
రాజరాజేశ్వరి అంటే పట్టాభిషేకం ఆఖరి రోజున ఈ 9 రోజులు దుర్గా నవరాత్రులు యుద్ధాలు చేసిన తర్వాత 10వ రోజున పరిపాలన చేస్తుంది కదా, ఆవిడ్ని రాజరాజేశ్వరి అంటాం.
యా. రాజరాజేశ్వరి అమ్మవారు.
పేరులో కలిసింది రాజా రాజా అని.
అవును.
అయితే రూపాలలో ఈ ఫోటోను మీరు అన్నట్టుగా నీలి రంగు కలిగి ఉంటుంది, అందువల్ల నీల సరస్వతి అంటారు. ఈమె వీణను పట్టుకొని ఉంటుంది నీలక. అలాగే శ్యామల అన్నాం మనం, అమ్మవారు శ్యామల అమ్మవారు అన్నాం. కాళిదాసు ఈ మహాకాళిని ఉపాసిస్తే మహాకాళి దర్శనం అవుతుంది కదా.
అవును.
మరి ఏ రూపంలో ఇవాళ కాళికాదేవి కత్తులు పట్టుకొని పుర్రెలు వేసుకొని ఇలా ఇలా ఉండాలి.
అవును, అంతే కదా.
కానీ ఆవిడ ఎలా వచ్చింది? చక్కగా వీణ పట్టుకొని చంద్రవంక పెట్టుకొని మీరు అన్నట్టుగా నవ్వుతూ వస్తే అప్పుడు ఆయన ఏమంటాడు? మాణిక్య వీణా ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యా మనసా స్మరామి అని పూజ స్తుతిస్తాడు.
ఉపలాలయంతం మదాలసాం మంజుల వాగ్విలాసం మాతంగ కన్యా మనసా స్మరామి.
అంటే అక్కడ అర్థం ఏంటి? మాతంగ కన్యాం, మాతంగ మహర్షి యొక్క కుమార్తె ఆమె, అందుకే ఈమెని మాతంగి అని అంటాం.
కుమార్తె. అవును.
తర్వాత రెండవది మాణిక్య వీణ, వీణను పట్టుకొని వచ్చింది మాణిక్య వీణను. కాబట్టి మాణిక్యాలతో పొదగబడినటువంటి వీణది. ఇదేమిట్రా మరి నేను కాళీ రూపాన్ని చేస్తే సరస్వతి రూపంలో అంటే ఎందుకు వచ్చిందంటే నీల సరస్వతిలో ఆమె వాక్కును ప్రసాదించింది ఆయనకి. అసలు అంతకుముందు కాళిదాస్ ఏం చేసేవాడు? అతను మహామూర్ఖుడు, చదువు రాదు ఆయనకి, అల్లరిగా తిరిగేవాడు, మూర్ఖుడు.
అవును, చదువు రాలేదు, అల్లరిగా తిరిగేవాడు అనేది విన్నాం. అవును.
ఒక చెట్టు కొమ్మ మీద ఇలా కూర్చొని ఆ కొమ్మను నరుక్కుంటాడు.
కొమ్మని నరుకుతాడు. అవునవును.
ఇటువైపు ఉండాల, చెట్టు మొదలైపు ఉన్న కొమ్మ వైపు కూర్చోవాలి, అవతల కొమ్మ పడిపోద్ది. అటువైపు రివర్స్ లో కూర్చొని చెప్పడానికి అనమాట.
అంటే అంత మూర్ఖుడు అని చెప్పడానికి రైట్.
అవతల వైపు కూర్చుంటే ఆయన ఏమంటాడు, నేను ఇటువైపు ఉండి కొడుతుంటే కింద కొమ్మలు పడిపోతున్నాయి, మేకలు తినేస్తున్నాయి. ఈసారి కొమ్మ నేను ఒకేసారి పడతామంటే నేను అటు ఉండాలని అటు నరుకుతా ఉంటాడు ఇలా కూర్చొని.
<laughs> అవును.
అందరూ అరే బాబు ఆ కొమ్మతో పడితే నువ్వు కూడా చస్తావురా బాబు అంటే, అబ్బాయి కొమ్మ నేను కలిసి ఒకేసారి పడతాం, అప్పుడు మేక ఏం చేయలేదు పట్టుకెళ్ళలేదా అనేటటువంటి మహామూర్ఖుణ్ణి జగన్మాత ఎలా పండితుని చేసిందో తెలుసా?
మహాజ్ఞానిగా చేశారు.
ఎలా చేసింది? చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాత. కుంకుమ రాగశోణి, అమ్మవారి యొక్క స్తనాల యొక్క చనుబాలు ఎలా ఉంటుందంటేనంట కుంకుమ రాగముతో కుంకుమ కలర్లో ఉంటుందని అంత రసికత్వంతో కూడినటువంటి భక్తితో కూడినటువంటి శ్రీనాథ కవిని మరిపిస్తూ చెప్పినటువంటి అంత మహోన్నత కవి సార్వభౌముని చేసేసింది. అలాగే తెనాలి రామలింగడు కూడా ఓ మహాకాళిని పూజ చేసినప్పుడు అక్కడ కూడా ఈ జగజ్జనని రాజశ్యామల రూపంలోనే వచ్చింది.
ఓకే.
అంటే ఈమె ఎందువలనరా మేము కాళికాదేవిని పూజ చేస్తుంటే ఏంటి రాజశ్యామలలో వచ్చేస్తున్నారు అనుకుంటారంతా. ఎందువలనంటే ఆమె విశుద్ధ చక్రానికి అధిపతి, వాక్కుకి అధిపతి, ఆమె స్పీచ్కి అధిపతి, వాక్కుకి. ఆ స్పీచ్ వాగార్థం అంటాం. మాట మాట్లాడితే దాంట్లో అర్థం ఉంటుంది, అగ్ని ఉంటుంది. అగ్నిలో ఏముంటుంది? Fire and its combustible power, దాహక శక్తి. కర్ర ఉందనుకోండి, ఆ కర్ర ఎందుకు కాలిపోతుంది? అందులో దాహక శక్తి ఉంటేనే ఈ ఫైర్ వచ్చి కాలుస్తుంది. ఏ విధంగా అయితే ఫైర్ని కంబస్టబుల్ పవర్ని విడదీయలేమో, ఏ విధంగా అయితే మాటని దాని అర్థాన్ని విడదీయలేమో వాగార్థాలు, ఆ విధంగా రాజశ్యామల అమ్మవారిని పరమేశ్వరుని విడదీయలేము.
అబ్బా!
అంటే పార్వతీ అమ్మవారేమే, పార్వతీ అవతారం. గౌరీ దేహ సముద్భవాం అన్నారు, గౌరీ దేహం నుంచి పుట్టింది అని అన్నారు. మరి ఈమె ఈమెను తీసుకొచ్చి మాతంగి అన్నాం అంటే తర్వాత బాగుంది, తర్వాత రాజశ్యామల అన్నాం, నీల సరస్వతి అన్నాం, ఉచ్చిష్ట చండాలిని అంటారు. ఉచ్చిష్ట చండాలిని అంటే మాతంగ మహర్షి రోజు శివపార్వతులకి పూజ చేసి నైవేద్యం పెట్టేవాడు. ఆ నైవేద్యం పెడితే ఆ అందులో నుంచి 2 మెతుకులు కింద పడ్డాయి అన్నమాట. అమ్మవారికి పెట్టిన గిన్నెలో నుంచి కింద పడ్డాయి.
ఓకే. ఓకే.
ఈ చిన్న పిల్ల అప్పుడు ఈమె మాతంగి, ఆమె వెళ్ళి ఆ పడిపోయినటువంటి ఆ ఎంగిల్ని తీసుకొని తినేది.
ఆహా! ఓకే. అన్నం మెతుకుల్ని తీసుకొని.
అందుకని శివపార్వతుల ఎంగిలి, శివపార్వతుల ఎంగిలి తింది కాబట్టి ఉచ్చిష్టం అంటే ఎంగిలి అని ఉచ్చిష్ట చండాలిని అన్నారు. అంటే ఎంగిల్ని పార్వతీ శివపార్వతుల యొక్క ఎంగిలి తిన్నారు కాబట్టి మనం ఈమెని ఎంగిలి దేవత అని అంటాం కదా, నైవేద్యం ఎంగిలి తీసుకుంటుందేమో అన్న ఉద్దేశంతో ఇప్పుడు పూజ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఎంగిలి అన్నాన్ని పెడుతున్నారు.
<coughs> అవును. అయ్యో,
పెరుగన్నాలు ఎంగిలి పెట్టాలి, ఎంగిలి పెట్టాలి అని. అలాగే ఉచ్చిష్ట గణపతి అని ఒక ఆరాధన ఉంటుంది, బాలగణపతి, రుద్రగణపతి, ఇలాగా ఉచ్చిష్ట గణపతి. అక్కడ ఏమైనా తంత్రశాస్త్రంలో ఏమని రాసి ఉందంటే, ఈ వినాయకుడిని ఉచ్చిష్ట గణపతిని పూజ చేస్తుంటే లడ్డు నోట్లో వేసుకుని తింటూ మనం ఎంగిలి నోటితో పూజ చేయొచ్చు అన్నారు. నేను చిన్నప్పుడు చేసేవాడిని, బాగుంది పూజ అన్నీ చేసాం.
చేసేవారా? ఓహో! ఓకే.
ఇప్పుడు మా గురుగారు పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు ఇప్పుడు రాజమండ్రిలో మహాపండితులు. మరి వీళ్ళంతా ఉపాసనా పరులు, దేవి ఉపాసకులు. మొత్తం దేవిలో ఎన్ని తత్వాలు ఉన్నాయో అన్ని తత్వాలు చేయబట్టే మనం ఈ రోజున బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మా గురువుల దగ్గర మేము చదువుకొని అష్టాదశ శక్తి పీఠాలకి అమ్మవారి కళలు పెట్టగలుగుతున్నాం మా గురువులతో పాటు. అంటే ఈ యొక్క ఉచ్చిష్ట జెండాని లడ్డూలు తినే పూజ బాగుంది కదా అని చెప్పేసి మేము చేసేవాళ్ళం. అంటే ఉచ్చిష్టం అనే పదానికి ఏంటంటే ఎంగిలి అని అర్థం ఉండడం వల్ల ఉచ్చిష్ట చండాలని ఏమనుకుంటారంటే ఈమె ఎంగిలన్నం పెట్టాలేమో అని చెప్పేసి అందరూ పెరుగన్నం ఎంగిలి వీళ్ళు తినేసి ఎంగిలన్నాన్ని అమ్మవారికి పెడుతున్నారు. ఇది తప్పనమాట. కాబట్టి ఎవరైతే రాజశ్యామల అమ్మవారి యొక్క ఈ ఆరాధనలో పత్రం పుష్పం ఫలంతో ఏమైనా పెద్ద పెద్ద నైవేద్యాలు పెట్టాలేమో అని అసలే మన వాళ్ళకి భయం కదా, అలా అవసరం లేదు.
అవును కదా అండి.
పాయసాన్ని పెట్టచ్చు, దద్దోజనాన్ని పెట్టచ్చు, చక్కెర పొంగల్ని పెట్టచ్చు, ఏదో ఒక నైవేద్యాన్ని పెట్టచ్చు. మనకు ఆ కెపాసిటీ లేదండి, మేము రోజు వండలేమండి అంటే అన్నంలో పెసరపప్పు వేసి మామూలు అన్నం పెట్టచ్చు. అది కూడా పెట్టలేనటువంటి వాళ్ళు పత్రం పుష్పం ఫలం తోయమన్నారు. ఆకు పెట్టచ్చు, పువ్వు పెట్టచ్చు, పండు పెట్టచ్చు, ఏ పండు అయినా సరే. నీలం పండు అయితే ఇంకా మంచిది, నేరేడు పండు నివేదన చేస్తే ఇంకా మంచిది. అంతా నీలమే, బ్లూ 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 అంటే శనీశ్వరుని కంట్రోల్లో పెట్టేటటువంటి జగజ్జనని ఆమె.
ఓకే.
కాబట్టి ఎవరికైతే మాటలు రావడం లేదనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఈ అమ్మవారిని పూజ చేసుకుంటే మూకాంబిక అమ్మవారిలాగా వరహాలు ఇస్తూ మాటలను ఇస్తుంది. ఎవరైతే ఏమండి నాకు చాలా సిగ్గండి, నేను ఉపన్యాసాల్లో నేను మాట్లాడలేనండి, స్టేజ్ ఫియర్ ఉందండి అనేటటువంటి వాళ్ళందరినీ కాళిదాసులాగా, విక్రమాదిత్యుడిలాగా, తర్వాత భట్టి చక్రవర్తిలాగా, ఇలా మొత్తము తెనాలి రామలింగలాగా వికట కవిని చేసి పడేస్తుంది, మహాపండితుడిని చేసేస్తుంది.
స్టేజ్ ఫియర్ చాలా మందికి ఉంటుంది. అవును. అవును. అబ్బా!
కాబట్టి ఆ జగజ్జనని యొక్క కరుణా కటాక్షాలు ఎంత సింపుల్ అంటే అమ్మవారి పూజ కుంకుమ వేసుకోవడం అంతే, పసుపు వేసుకోవడం, గంధం వేసుకోవడం, మటన్లు చికెన్లు పూజలు అవసరం లేదు.
అంతే.
Animal sacrifice, no animal sacrifice, no bird sacrifice, బలులు ఇవ్వక్కర్లేదు, ఈ కోళ్ళని మేకల్ని, మందు బాటలు పెట్టక్కర్లేదు, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. తర్వాత కొంతమంది సీఎంల కోసం ఏమండి మన రాజశ్యామల హోమాలు చేసామండి, 10 లక్షలు ఖర్చు అయిందండి, కోటి రూపాయలు,
అవును. రాజశ్యామల యాగాలు చాలా ఎక్కువ చేస్తున్నారు కదండి ఈ మధ్య.
కోట్లు ప్రజల డబ్బది, వీళ్ళ సొంత డబ్బులు తీసి చేస్తున్నారా వీళ్ళు, సొంత డబ్బులు అని చెప్తారు అంతే, కోట్ల రూపాయలు పెట్టి చేస్తున్నామండి అంటారు.
అవును.
మరి ఎందుకు గెలవలేదమ్మా? మరి ఒకసారి సీఎం కింద గెలిస్తే అదేదో పూర్వజన్మ కర్మల వల్ల, వాళ్ళ పూర్వజన్మ పుణ్యం వల్ల వచ్చారు. మరి రెండోసారి చేసినప్పుడు ఎందుకు ఓడిపోయారమ్మా వీళ్ళంతా? కాబట్టి దీనికి దానికి సంబంధం లేదు. కానీ సామాన్య మనుషుడికి మాత్రము ఎవరైతే ఒక రాజ్యాధికారం కావాలనుకుంటారో వాళ్ళు ఏదో ఒకరోజు ఒక హోమం అని కాకుండా మనం కంటిన్యూస్ గా అమ్మవారి యొక్క ఉపాసన చేస్తే ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షంతో నెక్స్ట్ జన్మలో మనం రాజు అవుతాం, అందులో డౌట్ లేదు. కాబట్టి ఈ జన్మలో మనకు ఆ యోగం ఉందనుకో, యాక్టివేట్ అయ్యి మనం కూడా అయిపోతాం. లేదనుకో, లేని యోగాన్ని తెచ్చుకోవడానికి కొంత టైం కావాలి కదా, అందువల్ల నెక్స్ట్ జన్మలో పక్కాగా మనం రాజు అయిపోతాం. ఇదమ్మా ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క సాధన చేయడం వల్ల మనకి కలిగేటటువంటి లాభాలు. మొగుళ్ళు కావాలనుకున్న వాళ్ళు మొగుళ్ళు వస్తారు, పెళ్ళాలు కావాలనుకున్న వారికి పెళ్ళాలు వస్తారు, ఇళ్ళు కావాలనుకున్న వాళ్ళు.